అన్నయ్య మీరేం దిగులు పడకండి, ఈ సమస్యను చక్కదిద్దడం నా బాధ్యత అని ఆనంద భైరవి విశ్వనాథ్కి మాట ఇస్తుంది. ఇక్కడ నుంచి మీరు ప్రశాంతంగా ఉండండి. ఆ కాంచన గురించి, కంచె దాటి మేత మేస్తున్న అనన్య గురించి ఇక నుంచి నేను చూసుకుంటానన్నయ్య అని ఈ విధంగా ఆనంద భైరవి అంటుంది. వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అన్నయ్య. అలాగేమ్మా నేను వస్తానని చెప్పేసి విశ్వనాథం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈలోపు లహరి బుక్ చదువుతూ ఉంటుంది. అదే సమయానికి ప్రకాష్ వేరే నెంబర్ నుంచి కాల్ చేస్తాడు. ఫోన్ చూసి ఈ నెంబర్ ఎవరిదని కాస్త కంగారు పడిపోతుంటుంది. లహరి కాల్ లిఫ్ట్ చేస్తుంది. హలో ఎవరు అంటుండగా నేను ప్రకాష్ని అని ఈ విధంగా అంటూ ఉంటాడు. ఆ చెప్పు ప్రకాష్, ఈ టైంలో ఇంటికి ఎందుకు కాల్ చేశావు ఇక్కడికి అని అంటుండగా నీతో మాట్లాడాలని ఉంది. ఇప్పుడా? అవును నిన్ను కలవాలి, అర్జెంటుగా మనం కలిసే చోటికి రా. సరే నేను బయలుదేరుతాను, నువ్వు కాల్ కట్ చేయి అని చెప్పేసి వెంటనే లహరి కాల్ కట్ చేస్తుంది. ఇక రా లహరి రా, నిన్ను ఎలా బుట్టలో వేసుకొని నీ దగ్గర ఎలా డబ్బులు గుంజాలో, ఇక నుంచి నేను ఆడబోయే ఆటలలో నువ్వు ఎలా బలి అవబోతున్నావో ఇక చూద్దుగాని ఈ ప్రకాష్ అవతారం అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు దర్శన్ ఇంటికి వస్తాడు కదా, అందరు కలిసి హాల్లో ఉంటారు. అదే సమయానికి ఆనంద భైరవి దర్శన్ని అడగనా వద్దా అని చెప్పేసి భయంతో ఆలోచిస్తూ ఉంటుంది. దర్శన్ అని చెప్పేసి పిలిచిన తర్వాత ఏంటమ్మా? ఏం లేదు నాన్న, నువ్వు శరణ్య ఇద్దరు కలిసి హనీమూన్కి వెళ్తారని నేను అనుకుంటున్నాను నాన్న అని చెప్పేసి కాస్త తడబడుతూ దర్శన్ని అడుగుతూ ఉంటుంది. ఇక మరోవైపు అనన్య మాత్రం ఎలా ఒప్పుకుంటాడు అత్త, ఆల్రెడీ నేను అగ్గిపుల్ల రాదేశాను కదా, నువ్వు ఎంత తలకిందులు చేసినా దర్శన్ ఒప్పుకోడు, ఎందుకంటే లేనిపోని చెప్పాను కదా అని అనన్య మనసులో అనుకుంటుంది. ఈలోపు ఆనంద భైరవి దర్శన్తో ఎలాగో హనీమూన్కి అన్ని ఏర్పాట్లు చేశాను కదా అని దర్శన్కి అడుగుతూ ఉంటుంది. ఇక ఒప్పుకుంటాడో లేడో అని చెప్పేసి శరణ్య మాత్రం కంగారు పడిపోతూ ఉంటుంది. అలాగే అమ్మా నువ్వు చెప్పినట్టే హనీమూన్కి వెళ్తాననేసరికి ఒక్కసారిగా అనన్య ఉలిక్కి పడుతుంది. ఇక శరణ్య మాత్రం చాలా సంతోషపడుతుంది. శరణ్య నేను తాళి కట్టిన భార్య, తనతోనే కదా నేను హనీమూన్కి వెళ్ళాలి అని చెప్పేసి అన్నమాట విని అనన్య మాత్రం ఉలిక్కిపడి షాక్లో ఉండిపోతుంది. అనన్య అలా గిల్లుకుంటుంది, ఇది డ్రీమ్ కాదు కదా అని చెప్పేసి గిల్లుకుంటుంది. ఇది నిజమే ఒప్పుకున్నాడు. ఇక దర్శన్ మాత్రం 5 డేస్ మా గ్యాప్ని దూరం చేసుకోవాలని నేను ఆలోచించాను. ఇక మా మధ్యలో దూరం ఎలాగైనా వచ్చింది కదా, ఇప్పుడు ఆ దూరాన్ని బంధంగా చేసుకోవాలనుకుంటున్నానమ్మా అని చెప్పేసి ఆనందకు చెప్తుండగా ఆనంద శరణ్య వైపు చూస్తూ చాలా సంతోషపడుతూ, ఈ ఒప్పుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది నాన్న, నువ్వు ఇంత త్వరగా ఒప్పుకుంటావని అస్సలు అనుకోలేదు నాన్న అనే విధంగా ఆనంద భైరవి అంటూ ఉంటుంది. అమ్మా నువ్వు త్వరగా వెళ్ళి లగేజ్ సర్దుకో అంటుండగా సరే అత్తయ్య అని చెప్పేసి శరణ్య అంటుంది. ఈలోపు దర్శన్ పైకి వస్తూ మనసులో అనుకుంటాడు, శరణ్యతో లైఫ్ లాంగ్ బంధం తెంచుకునడానికి ఈ ప్రయాణం అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఈలోపు అనన్య మాత్రం షాక్లో ఉండిపోతుంది. అది ఎలా సాధ్యం, నేను ఆల్రెడీ నిప్పు అంటు పెట్టాను కదా, దర్శన్ ఇలా ఎలా ఒప్పుకున్నాడు అని ఆలోచిస్తుండగా ఈలోపు దానంద భైరవి వచ్చి, ఏంటి ఏం ఆలోచిస్తున్నావు, ఒప్పుకోడు, వాళ్ళ అమ్మ మాట కాదంటాడు, ఎలాగైనా హనీమూన్కి వెళ్ళడు అని చెప్పేసి ఆలోచిస్తున్నావా? వాడు నా కొడుకు, నేను చెప్పిన మాట వాడు జబదాటడు. ఇంకొక విషయం, నువ్వు ఇంకొకసారి వాళ్ళ కాపురంలో చిచ్చు పెట్టాలని ప్లాన్ చేసావనుకో, ఈసారి మాత్రం తల్లి కూతుర్ని మెడలు పట్టుకొని బయటికి గెంటేస్తా, ఇది మాత్రం నిజం అనన్య అని అనన్యకు వార్నింగ్ ఇస్తుంది. నాకే అంత వార్నింగ్ ఇస్తావా, నీ సంగతి చెప్తావు, నాకు టైం రాదా ఈసారి, ఇక కొట్టే దెబ్బ ఎలా ఉంటుందో అప్పుడు అప్పుడు చూస్తుగాని అని ఈ విధంగా అనన్య అనుకుంటుంది. సంతోషంలో గబగబా వచ్చి శరణ్య లగేజ్ సర్దు, చాలా చాలా సంతోషంగా ఉందండి, మీరు ఇంత అస్సలు అనుకోలేదు ఇంత త్వరగా ఒప్పుకుంటారని, ఎనివే చాలా హ్యాపీగా ఉందండి అని అంటూ ఉండగా ఇక దర్శన్ మాత్రం మనసులో, శరణ్య నిన్ను వదిలించుకునడానికే ఈ ట్రిప్పు నేను ఒప్పుకున్నాను, హనీమూన్ పేరు చెప్పి నిన్ను అక్కడ తీసుకెళ్తాను, కానీ నీతో నేను ఎంజాయ్మెంట్ కోసం కాదు, నేను ప్రేమించిన సమీరతో ఎంజాయ్మెంట్ కోసమని నీతో ట్రిప్ ఒప్పుకున్నాను. ఇక నేను వదిలించుకోవాలంటే ఇదే మంచి మార్గం అని చెప్పేసి మనసులో అనుకుంటాడు. సరే త్వరగా లగేజ్ సర్దు వెళ్దామన్న మాటలకు ఆ యొక్క శరణ్య మాత్రం చాలా సంతోషపడుతుండగా ఆనంద భైరవి లోపలికి వచ్చి ఇంత ఒప్పుకుంటాడని అస్సలు అనుకోలేదు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎలా అయితేంది, వాడు ఒప్పుకున్నాడు, వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉండాలి, ఇక నేను అదే కదా కోరుకున్నది అని మనసులో అనుకుంటూ చాలా మురిసిపోతూ ఉంటుంది. ఈలోపు లగేజ్ సర్దుకొని ఇద్దరు కలిసి కిందికి వస్తారు. చాలా సంతోషంగా ఉంది నాన్న, ఇంత త్వరగా ఒప్పుకుంటావని అస్సలు అనుకోలేదు. సరే టైం అవుతుంది ఫ్లైట్కి, మీరు బయలుదేరండి నాన్న అంటుండగా సరే అత్తయ్య గారని చెప్పేసి అందరికీ కాళ్ళకు మొక్కుతుంది శరణ్య. ఈలోపు అనన్య మాత్రం కోపంగా చూస్తూ ఉంటుంది. అసలు నేను అనుకున్న ప్లాను ఎందుకు నాకు తిప్పి కొట్టేలా ఈ ఆనంద భైరవి చేస్తుంది? ఏదో ఒకటి చెయ్యాలి, వీళ్ళని వెళ్ళకుండా చేయాలని చెప్పేసి కోపంగా చూస్తూ ఉంటుంది. ఈలోపు ఇద్దరు కలిసి ఇక వెంటనే కార్లో బయలుదేరుతూ ఉంటారు. సమీర దర్శన్కి మెసేజ్ పెడుతుంది. అలా మెసేజ్ పెడుతుండగా ఇక వెంటనే అక్కడి నుంచి సమీర ఫ్లైట్ దగ్గరికి వస్తుంది. ఫ్లైట్ దగ్గరికి వచ్చానని దర్శన్కి మెసేజ్ పెట్టేసరికి దర్శన్ కూడా మళ్ళీ రిపీట్గా మెసేజ్ పెడతాడు. ఏమండి, మీకు ఎన్ని thanks చెప్పినా చాలా తక్కువ అండి. నన్ను ఇప్పటికైనా భార్య అని చెప్పేసి అన్నారు చూసావా, ఆ ఒక్క మాట చాలండి. ఇక లైఫ్ లాంగ్ మీతో ఇలానే బ్రతికి చచ్చిపోవాలని ఉందండి. మీ ప్రేమకు ఈ చాలండి ఈ మాట అని చెప్పేసి శరణ్య పిచ్చిదానిలాగా మాట్లాడుతూ ఉంటుంది. కానీ దర్శన్ మాత్రం ఎలాగైనా తనని ఎయిర్పోర్ట్లో వదిలేసి వెళ్ళాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఈలోపు ఆల్రెడీ దర్శన్కి సమీరకి ఇద్దరు కలిసి బుక్ చేసిన ఎయిర్పోర్ట్లో వాళ్ళిద్దరూ ఒకేగా బుక్ చేసుకుంటారు. కానీ శరణ్ను మధ్యలో వదిలేసి పోవాలని చెప్పేసి ప్లాన్ చేస్తారు. ఇక మరోవైపు ఆనందం మాత్రం శరణ్యకి ఫోన్ చేస్తుంది. వెళ్తున్నారమ్మా? ఆ వెళ్తున్నాం అత్తయ్య, జాగ్రత్త, ఇక మీరు వెళ్ళి హ్యాపీగా రావాలే. సరే అత్తయ్య అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది. ఈలోపు సమీర మళ్ళీ మెసేజ్ చేస్తుంది. ఇక దగ్గరకు వచ్చామని మెసేజ్ పెట్టిన తర్వాత ఏంటండి ఎవరు? అబ్బాయి ఏం లేదు ఫ్రెండ్ అని ఈ విధంగా మాట అవాయిడ్ చేస్తాడు. ఈలోపు ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత సమీర ఇక అంత దూరాన ఉంటుంది. దర్శనున్ను శరణ్య ఇక్కడ ఉంటారు. సరే నువ్వు ఇక్కడే ఉండు, నేను వాటర్ బాటిల్ తీసుకొని వస్తానని చెప్పేసి, సరే అండి త్వరగా రాండి సరే అని చెప్పేసి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సమీరతో. ఇక వెంటనే దర్శన్ వెళ్ళిపోయిన తర్వాత శరణ్య మాత్రం దర్శన్ కోసం అని అటు ఇటు చూస్తూ ఉంటుంది. మరి ఏం జరగబోతుంది? ఆనంద వచ్చి మరి దర్శన్ని ఆపుతుందా? సమీర వేసిన ప్లాన్లలో ఆనంద తెలుసుకుంటుందా? మరి రివ్యూలో ఏం జరగబోతుంది? సమీర చెంప పగలకొట్టి దర్శన్ని ఎలా మార్చబోతుందో.